నీతోనే అన్నీ పార్ట్ ఫార్టీ ఎయిట్. చూస్తుంటే వాళ్ళిద్దరు ఇప్పుడప్పుడే బయటకు వచ్చేలా లేరు. ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మంజు. అలా టెన్షన్గా అటు ఇటు తిరగడంతో గోడ తగులుతుంది. అబ్బా నొప్పిగా ఉంది, ఈ గోడ నాకే తగలాలా అని ఫ్రస్ట్రేట్ అయిపోతుంది. ఎస్ ఐడియా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి గ్లాస్ తీసుకుంటుంది. మీ ఇద్దరిని ఎలా బయటకు రప్పించాలో నాకు తెలుసు అనుకుంది. శివ్ గారు లేవండి, మ్యాగీ వస్తే చిరాగ్గా ఉంటుంది. మ్యాగీ దగ్గర నా ఫోన్ ఉంది, గేమ్ ఆడుతుంటే ఎవరి గురించి ఆలోచించదు. నువ్వు కంగారు పడకుండా టూ మినిట్స్ కోఆపరేట్ చేయి, టైం అవుతుంది కదా అంటాడు శివ్. మనం కూడా త్వరగా వెళ్ళిపోదాం. సరే అని సైలెంట్గా శివ్ చేసే పనులకి సహకరిస్తూ ఉంటుంది శివాని. గ్లాస్ నిండా వాటర్ తీసుకుని వచ్చి కిచెన్ ముందు గట్టిగా విసిరేస్తుంది మంజు. గ్లాస్ సౌండ్ పెద్దగా వినిపించడంతో వెంటనే అలర్ట్ అవుతారు. గ్లాస్ పడిపోయినట్టు ఉంది, లేవండి అంటూ డోర్ తీస్తుంది. అప్పుడే మంజు కిందకి బెండ్ అయ్యి అయ్యో పడిపోయిందే అనుకుంటుంది. శివానీని చూసి సారీ, గ్లాస్ నా చేతిలో నుంచి స్లిప్ అయి కింద పడి స్లిప్ అయి కింద పడిపోయింది, వాటర్ అంతా పడిపోయాయి అంది మంజు. పర్లేదు నేను క్లీన్ చేస్తానులే, మీరు వెళ్ళి కారులో కూర్చోండి, ఇప్పుడే వచ్చేస్తాను అంది శివాని. ఇందాక కారులో కూర్చున్నందుకే ఇంత టైం ఇద్దరు లోపల ఉన్నారు, మళ్ళీ ఎలా వెళ్తా అనుకున్నావు పిచ్చి శివాని అనుకుంది మనసులో. లేదు నేనే కదా వాటర్ కింద పోసింది, నేనే క్లియర్ చేస్తాను అంది మంజు. క్లాత్ ఎక్కడ ఉంటుందో చెప్పండి తీసుకొస్తాను అంది. అయ్యయ్యో ఎందుకు మీకు, నేను చేస్తానని చెప్పాను కదా అంది. పర్లేదులేండి నేను చేస్తాను, వన్ మంత్ ఇక్కడే ఉండాలి, ఇలా నాతో ఏ పని చేయకుండా ఉండనించారు అంటే నాకు ఏదోలా ఉంటుంది. చెప్తే వినడం లేదు కదా, వరండాలో ఉంటుంది తెచ్చుకోండి అంది శివాని. అప్పుడే శివ్ కార్ దగ్గరికి వెళ్ళడం చూస్తుంది. వెళ్ళిపోయాడుగా, ఇప్పుడు నేనెందుకు పని చేయడం అనుకొని శివాని దగ్గరకు వెళ్ళి అక్క ఇదిగోండి క్లాత్, మీరు తుడిచేసేయండి నేను వెళ్తున్నాను అంది మంజు. ఏంటో ఈ పిల్ల ఇందాకేమో తుడుస్తాంది, ఇప్పుడేమో నాకు ఇచ్చింది అనుకుంది. శివాని కార్ ఎక్కగానే శివ్ డ్రైవ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. శివాని రేపటి నుంచి నువ్వు త్వరగా రెడీ అవ్వాలి, నీ వల్లే ఈరోజు లేట్ అయింది అన్నాడు. అబ్బా నా వల్ల లేట్ అయిందా, నీ చిలిపి పనుల వల్లనా అని మనసులోనే మురిసిపోతుంది శివాని. బయటకు మాత్రం సారీ అండి ఈరోజు సిక్స్ థర్టీకి లేచాను కదా, రేపు త్వరగా లేస్తాను అంటుంది. సరే త్వరగా కానివ్వు అంటాడు కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి. ఏంటి ఫేస్ని మరీ అంత సీరియస్గా పెట్టాడు, నిజంగా తిడుతున్నాడా కామెడీగానా అనుకుంది. మంజు మీరు ఏ స్కూల్లో చెప్తారు, నేను అడగనే లేదు, అడగడమే మర్చిపోయాను అంది శివాని. ఏ స్కూల్లో ఏంటో శివాని, మీ స్కూల్లోనే చెప్తుంది, అందుకే ఇక్కడ ఉంది అంటాడు శివ్. ఏంటి మా స్కూల్లోనా అని షాక్ అవుతుంది. శివాని ఫేస్ చూసి మంజుకి నవ్వొస్తుంది. ఆహా మీ స్కూల్ అని చెప్పేసరికి ఫేస్లో నవ్వు మొత్తం మాయమైంది, ఇక నుంచి నీకు ఇంటి దగ్గర స్కూల్లో టార్చరే అనుకుంది మనసులో. మంజు ఇప్పుడు అక్కడికి వస్తే నిశాంత్ నాతో మాట్లాడడం చూస్తే వాడు అసలే ఈ మధ్య మరీ చెలరేగిపోతున్నాడు, లోహిత చూస్తుంది అని చెప్పినా కూడా నన్ను టచ్ చేశాడు. అది నా ఫ్రెండ్ కాబట్టి ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను, అదే మంజుకి అలా చెప్పలేను. ఈ అమ్మాయి అక్కడ వర్క్ చేస్తుంది అని తెలిస్తే మా ఇంట్లో కూడా ఉండనిచ్చేదాన్ని కాదు, ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది శివాని.
అది గమనించిన మంజు, మీ స్కూల్లో ఎలా ఉంటుంది, ఫ్రీడమ్ ఇస్తారా టీచర్స్కి అని అడిగింది. లేకపోతే స్టూడెంట్స్ లాగానే స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయా? శివాని ఆమె మాటలు ఏం వినిపించుకోవడం లేదు. తన ఆలోచనల్లో తను ఉంది. శివాని ఆన్సర్ ఇవ్వకపోయేసరికి శివ్ హార్న్ కొడతాడు. ఏం ఆలోచిస్తున్నావు? మంజు అడుగుతుంది కదా చెప్పు అన్నాడు. ఏమడిగావు మంజు అని అడిగింది శివాని. మీ స్కూల్లో స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయా, నార్మల్గా ఉంటాయా అని అడిగాను. బాగానే ఉంటుంది, మరీ అంత స్ట్రిక్ట్గా ఉండదు అని చెప్పింది. మీ స్కూల్లో నాకు ఒక ఫ్రెండ్ కూడా ఉన్నాడు అని చెప్పింది. అంత చిన్న పిల్లలు నీకు ఎలా ఫ్రెండ్స్ అని అడిగింది శివాని. పిల్లలు కాదు, పెద్దవాళ్లే, లెక్చరర్స్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ఈసారి బెంగళూరు బ్రా ఒకసారి బెంగళూరు బ్రాంచ్కి వచ్చారు, అప్పుడు పరిచయం అయ్యారు అంది. ఓహో అవునా అంటుంది శివాని. ఇంతలో స్కూల్ రావడంతో డ్రాప్ చేస్తాడు వాళ్ళని. శివాని ఎప్పట్లానే నాకు లేట్ అయింది, లేట్ అయితే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు శివ్. సరే అని కారు దిగి షాకింగ్గా చూస్తుంది శివాని. నిశాంత్ కూడా అప్పుడే తన కారులో నుంచి దిగుతాడు. అతన్ని చూసి ఫ్రీజ్ అవడం మంజు గమనిస్తుంది. అమ్మా నేను మా ఫ్రెండ్స్తో ఆడుకుంటాను, మీరు వచ్చేయండి అని మ్యాగీ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. నిశాంత్ శివానీనే చూస్తూ ఆమె దగ్గరికి వస్తాడు. ఈ ఈడియట్ మళ్ళీ నా దగ్గరకు వస్తున్నాడు, అసలే మంజు కూడా ఇక్కడే ఉంది, ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా అని టెన్షన్ పడుతుంది. హలో మిస్ శివాని అంటూ పలకరిస్తాడు నిశాంత్. గుడ్ మార్నింగ్ సార్ అంటూ షివర్ అవుతూ చెప్తుంది శివాని. ఏంటి మిస్ అలా ఉన్నారు, హెల్త్ ఏమన్నా అప్సెట్ అయిందా అని అడుగుతాడు. లేదు, తనకే తను బాగానే ఉంది, ఇప్పటి వరకు బాగానే ఉందిగా కారులో అంది మంజు. నిశాంత్ శివానిని చూస్తూ చూస్తూ ఆ అమ్మాయి ఎవరు అంటాడు. మంజు మనసులో వీడేంటి డ్రామాలు ఆడుతున్నాడు అనుకుంది. తను బెంగళూరు బ్రాంచ్ నుంచి ఇక్కడికి వచ్చిందని చెప్తుంది శివాని. ఓహో అవునా, తను నీతో పాటు ఎందుకు ఉంది అని అడిగాడు. మా రిలేటివ్స్ అంటుంది శివాని భయంగా. అయితే ఈ రోజు నుంచి నాకు కూడా రిలేటివ్వే అంటాడు వంకరగా నవ్వుతూ నిశాంత్. మంజు కూడా నిశాంత్ ఎవరో తెలియనట్టు హలో ఎక్స్క్యూజ్ మీ సార్, మీరెవరు అని అడుగుతుంది. స్కూల్కి చైర్మన్ అవుతానులేండి అన్నాడు. Oh sorry sir, good morning అని విష్ చేస్తుంది మంజు. గుడ్ మార్నింగ్, ఈరోజే కదా న్యూ జాయినింగ్, ఒకసారి నా క్యాబిన్లోకి వచ్చి కలవండి అని చెప్తున్నాడు. సార్ మీరు చైర్మన్ అయ్యుండి ఒక సాధారణ టీచర్తో ఇంత బాగా మాట్లాడడం చాలా గ్రేట్ సార్ అంటుంది మంజు. నేనేమీ అందరితో ఇలా మాట్లాడను, బాగా నచ్చిన వాళ్ళతోనే మాట్లాడతాను అంటూ శివానీని చూసి నవ్వుతాడు. అంటే మీకు మా అక్క అంటే చాలా ఇష్టమా అంటుంది మంజు. ఆ మాటకి శివాని మంజు వైపుకు తిరుగుతుంది. అవును చాలా ఇష్టం, తన వే ఆఫ్ టీచింగ్ బాగుంటుంది, చిన్న పిల్లల్ని బాగా అర్థం చేసుకుంటుంది. అవును సార్, అందుకే మా బావని కూడా పెళ్లి చేసుకుంది అంటుంది మంజు కోపంగా. శివాని మంజు చేయి పట్టుకుని సార్ తను మీ దగ్గరికి వచ్చి కలుస్తుందిలే అని తీసుకుని వెళుతుంది. అక్క ఏంటి మీరు ఇలా చేస్తున్నారు, తను నాతో మాట్లాడుతున్నారు కదా, ఇలా లాక్కొచ్చారు అని అడిగింది. ఏమనుకుంటారు, చైర్మన్ సార్కి రెస్పెక్ట్ ఇవ్వడం లేదు అనుకుంటారు.
అలా ఏమనుకోరులే మంజు, అండ్ నీకు ఇంకొక విషయం చెప్తున్నాను, అతని దగ్గర మన పర్సనల్స్ మాట్లాడాల్సిన అవసరం లేదు అంది. నేనేం మాట్లాడాను అంది మంజు. మా బావ అందుకే పెళ్లి చేసుకున్నారు అన్నావు కదా, ఏదో ఫ్లోలో వచ్చేసింది, నేనెందుకు కావాలని చెప్తాను. ఈసారి నుంచి ఏదైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించు. ష్యూర్, అన్నీ నీకు చెప్పే మాట్లాడతానులే, ఇంకా నన్ను వెళ్ళమంటావా, సార్ని కలిసి వస్తాను పర్సనల్గా అంటుంది. ఏం అవసరం లేదు, ప్రిన్సిపల్ సార్ని కలువు, ఏ రూమో చెప్తారు అంది శివాని. నన్ను వచ్చి కలవమని చెప్పి మరీ వెళ్ళారు, వెళ్ళకపోతే బాగోదు అంటుంది. సార్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు, ఒకసారి వెళ్ళి కలిసి వస్తాను అని చెప్పింది మంజు. ఏం అవసరం లేదు, వెళ్ళమని చెప్పాను కదా అంది సీరియస్గా. చైర్మన్ ఏదో నీ ఫ్రెండ్ అన్నట్టు మాట్లాడుతున్నావేంటి, తను పిలిచినా కూడా రూమ్లోకి వెళ్ళకపోతే నన్ను జాబ్లో నుంచి తీసేస్తే నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావా అంది మంజు శివానీని. ఇంకా ఎక్కువ మాట్లాడితే మంజుకి డౌట్ వస్తుందేమోనని సరే నీ ఇష్టం అంది శివాని. ఇప్పుడే వెళ్ళి సార్తో పరిచయం పెంచుకొని వస్తాను అంటుంది. ఆ మాటకి శివాని గుండెల్లో దడ పెరుగుతుంది. మంజు అసలే మా రిలేటివ్ అని చెప్పా, ఏం మాట్లాడతాడో ఏంటో, వాడిని నమ్మడానికి లేదు అనుకుంటూ మంజు వెనకాలే వెళ్తుంది శివాని కూడా. మంజుని ఫాలో అవుతూ వెళ్తుంది శివాని. శివాని తనని ఫాలో అవడం మంజు గమనిస్తుంది. అమ్మో, నీకు మామూలు తెలివితేటలు లేవు, నిశాంత్ నాతో ఏం మాట్లాడుతున్నారు అని నన్ను ఫాలో అవుతున్నావా, చెప్తా నీ సంగతి అనుకొని నిశాంత్కి మెసేజ్ చేస్తుంది, నన్ను ఫాలో అవుతుంది శివాని అని. నా డార్లింగ్తో పర్సనల్గా ముచ్చట్లు పెట్టక చాలా రోజులైంది, తీసుకొనిరా అంటాడు నిశాంత్ కూడా. శివాని అటు ఇటు క్యాజువల్గా తిరుగుతున్నట్టుగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినడానికి ట్రై చేస్తుంది. మంజు లోపలికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. గుడ్ మార్నింగ్ మిస్ మంజు, చైర్లో కూర్చోండి అంటాడు. Thank you sir అని అతనికి ఎదురుగా సిట్ అవుతుంది మంజు. బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చారు, మరి అడ్జస్ట్ అవ్వగలరా అని అడుగుతాడు. అవ్వగలను సార్, కొంచెం చేంజ్ కావాలి అనిపించే ఇక్కడికి వచ్చాను. మా స్కూల్లో అంత స్ట్రిక్ట్గా ఏమీ ఉండదు, కానీ మీరు ఫ్రెండ్లీగా పిల్లలతో ఉండాలి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకొని వాళ్లకు తగ్గట్టుగా మీరు లెసన్స్ చెప్పాలి. మనకి సబ్జెక్ట్స్లో మార్కులు కాదు ఇంపార్టెంట్, మనకి సబ్జెక్ట్స్లో మార్కులు కాదు ఇంపార్టెంట్, వాళ్ళు ఎంత హ్యాపీగా క్లాస్ని ఎంజాయ్ చేస్తున్నారు, చదువుతున్నారు అనేది ముఖ్యం. వావ్, మీరు చాలా మంచివారు సార్, అందరిలాగా ర్యాంక్స్ కోసం కాకుండా పిల్లల కోసం ఆలోచిస్తున్నారు, మీరు చాలా గ్రేట్ అంది మంజు. వాడు గ్రేటా, ఎందుకు అంతలా పొగుడుతుంది ఈ పిల్ల అనుకుంది శివాని. సరే సార్, ఇంకా నేను నా క్లాస్కి వెళ్ళనా అంది. ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్ళండి, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంటాడు నిశాంత్. ఓకే సార్, నేను వెళ్తాను అని లేస్తుంటే లేవద్దు అని సైగలు చేస్తాడు నిశాంత్. ఎందుకు అంటుంది మంజు కూడా. కామ్గా ఉండు అంటూ స్లోగా వెళ్ళి తన రూమ్ బయట ఉన్న శివానిని చూస్తాడు. హలో మిస్సెస్ శివాని గారు, మీరేంటి ఇక్కడ అంటాడు. శివానీనా అని ఏం తెలియనట్టు మంజు కూడా బయటకు వస్తుంది. ఏంటక్క మీరు ఇక్కడికి వచ్చారు?
చెప్పండి శివాని గారు, ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు? మిమ్మల్ని పిలవలేదుగా అన్నాడు నిశాంత్. ఇద్దరూ అలా గుచ్చి గుచ్చి అడిగేసరికి టెన్షన్ పడుతుంది. శివాని టెన్షన్ చూసి మంజు నవ్వుకుంటుంది. నిశాంత్ మాత్రం నా డార్లింగ్ ఫీల్ అవుతుందని బాధపడతాడు. నా శివానియేగా, కూల్ చేద్దామని మీరేదో ప్రాజెక్ట్ గురించి చెప్పాలి కదా, చెప్పారు కదా పిల్లలకి ఇంకా ఇన్నోవేటివ్గా ఎలా చెప్పొచ్చు అనేది, దాని గురించి కనుక్కోవడానికి నా దగ్గరకు వచ్చారా అని అడుగుతాడు. హా అవును సార్ అంటుంది శివాని రిలాక్స్ అవుతూ. ఓకే మిస్, లోపలికి రండి అంటాడు. మంజు నేను వెళ్ళనా అని సైగ చేస్తుంది. అప్పుడే కాదు వెయిట్ అన్నట్టు చూస్తాడు నిశాంత్. ఇద్దరినీ లోపలికి పిలిచిన తర్వాత మీకు చెప్పాల్సిన డీటెయిల్స్ అని చెప్పాను కదా, ఇంకా మీరు వెళ్ళొచ్చు అంటాడు మంజుని. శివాని కూడా ఆమె వెనకే వెళ్తుంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయరా అంటాడు. పర్లేదక్క, మీరు మీ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసి రండి, నేను వెళ్తాను అంటూ మంజు డోర్ దగ్గరకు వేసి వెళ్తుంది. శివాని ఫాస్ట్గా డోర్ తీసుకుని వెళ్తుంటే ఆమె చేయి పట్టుకుని లోపలికి లాక్కొని డోర్ లాక్ చేస్తాడు నిశాంత్. నిశాంత్ ఏం చేస్తున్నావు? మంజు చూస్తే ఇంకేం లేదు. ఎందుకు అంత కంగారు పడుతున్నావు? అంతలా కంగారు పడేదానివి నా రూమ్కి ఎందుకు వచ్చావు అంటాడు. నేనేదో క్యాజువల్గా వచ్చాను, నువ్వు అప్పుడే నన్ను చూసావు. అయ్యో అవునా, నేను ఇంకా నన్ను చూడాలనిపించి వచ్చావేమో అనుకున్నా. నిన్ను చూస్తేనే నాకు అసహ్యం, అలాంటిది చూడడానికి ఎలా వస్తావు అనుకున్నావు? అవునా, ఎంత అసహ్యమో చూపించు అంటూ శివాని దగ్గరకు వెళ్తుంటాడు. దూరంగా ఉండు, నాకు కోపం వస్తే పెద్దగా అరుస్తాను అంటుంది శివాని. అరిచి అందరికీ మన రిలేషన్ గురించి తెలియచెప్పుకుంటా అంటే చెప్పుకో, నాకు కూడా ప్రాబ్లం తీరిపోతుంది, నీ వెంటపడే ప్రాబ్లం అన్నాడు. ప్లీజ్ అలా చేయకు, నాకు పెళ్ళయింది అంటుంది. ఇప్పుడు నిన్నేం చేయలేదు కదా, ఎందుకంత ఫీల్ అవుతున్నావు? నువ్వే నీ అంతటా నా రూమ్ దగ్గరకు వచ్చావు. నువ్వెందుకు వచ్చావో నేను చెప్పనా? నీ రిలేటివ్ని ఫాలో అవుతూ వచ్చావు. నీ గురించి ఆమెకి ఏం చెప్తాను అని భయపడ్డావు కదా అన్నాడు నిశాంత్. లేదు, అలాంటిదేమీ లేదు, అయినా నేను నీకెందుకు భయపడతాను అంది. నా హస్బెండ్కి నా గురించి తెలుసు, ఎవరు ఏం చెప్పినా నమ్మడు. అసలు విషయం ఏంటి అనేది నీ హస్బెండ్కి తెలిస్తేనే కదా నమ్ముతాడో లేదో తెలిసేది అన్నాడు నిశాంత్. చెప్పమంటావా ఒకసారి మన గురించి? ప్లీజ్ అలాంటి పనులు ఏమి చేయకు అంది సీరియస్గా. ప్లీజ్ అని ఇన్నోసెంట్గా బతిమలాడుకోవాలి, వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పకూడదు అంటాడు. అయినా ఈ లోకంలో అమ్మాయిలే లేనట్టు ఎందుకు నా వెంట పడుతున్నావంది శివాని. ఈ లోకంలో అమ్మాయిలు లేక కాదు, నీలాంటి మంచి మనసు ఉన్నవాళ్ళు లేక. నా వల్ల నీకు అన్యాయం జరిగింది, సో నేను దాని గురించి గిల్టీగా ఫీల్ అవుతున్నాను, అందుకే మళ్ళీ నీ దగ్గరకు వచ్చాను అంటాడు. సరే, నువ్వు నా విషయంలో తప్పు చేశావు, దాని గురించి నువ్వు ఫీల్ అవుతున్నావు, నేను అర్థం చేసుకున్నాను నీ ఫీలింగ్స్, ఇక నుంచైనా వదిలేసే, మనం మంచి ఫ్రెండ్స్లా ఉందాం అంటుంది. నాకు నీతో ఫ్రెండ్షిప్ చేయాలని లేదు. ఇంతకుముందు మనం ఎలా అయితే ప్రేమ పక్షుల్లా విహారించే వాళ్ళమో అలానే మన లైఫ్ ముందుకు వెళ్ళాలి. దానికోసం ఏదైనా చేస్తా, నువ్వెంత బతిమిలాడి బ్రతిమిలాడినా నా నుంచి తప్పించుకోలేవు. ఈ డిస్కషన్ మన ఇద్దరి మధ్య ఎప్పుడో జరుగుతూనే ఉండేది, కానీ ఒక హక్కాని కిస్ కానీ ఇవ్వచ్చు కదా శివాని అన్నాడు. నీకు ఎంత చెప్పినా నువ్వు మారవు అని కోపంగా వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్తావు? ఒకసారి నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను పంపించాలి, కానీ నువ్వు వెళ్ళడం కుదరదు. క్లాస్ స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, పిల్లలు నా కోసం చూస్తారు అంది శివాని. రోజంతా వాళ్ళతోనే ఉంటావు కదా, ఈ ఫిఫ్టీన్ మినిట్స్ పోతే ఏం కాదు, కొంచెం సేపు సైలెంట్గా ఉంటావా అంటూ ఆమెని డోర్ దగ్గరకు తీసుకువెళ్ళి లాక్ చేస్తాడు. ఆమె భుజం చుట్టూ రెండు చేతులు వేస్తాడు. ప్లీజ్ ఇలా చేయొద్దు, నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది అంటుంది శివాని. ఎందుకు కంపరంగా ఎందుకు కంపరంగా ఉంది? నేను నీ దగ్గరికి వస్తే నీ హస్బెండ్ గుర్తొస్తున్నాడా ఏంటి? నిశాంత్ దూరంగా ఉండు నాకు అంటూ కడుపులో గుద్దుతుంది. అమ్మా నొప్పి అంటూ నిశాంత్ పొట్టని పట్టుకుంటాడు. అతను నొప్పికి అరుస్తుంటే భయపడింది శివాని. సారీ, నేను కావాలని చేయలేదు, నువ్వే నన్ను విసిగించావు. నీ నుంచి తప్పించుకోవడానికి నాకు ఇదొక మార్గమే అంటూ ఫాస్ట్గా డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది. టెన్ మినిట్స్ వరకు కూడా నిశాంత్కి నొప్పి తగ్గలేదు. దీనికి మామూలు స్ట్రెంగ్త్ లేదని స్ట్రెంగ్త్ లేదని నొప్పికి విలవిల్లాడిపోతాడు. ఫిఫ్టీన్ మినిట్స్కి నార్మల్ అయ్యి మంజుకి మెసేజ్ చేస్తాడు తన రూమ్కి రమ్మని. ఏంటి మిస్టర్, ఇప్పటి వరకు ప్రేమిక ఇప్పటి వరకు ప్రేమికురాలతో ఎంజాయ్ చేసావా అంది మంజు. ఏం ఎంజాయ్, దెబ్బలు తిన్నానంటూ తన కడుపులో గుద్దిన విషయం చెప్తుంది. ఇలా అయితే తనని నువ్వు ఎప్పుడు దక్కించుకుంటావు? నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, కానీ అసలు నా మాటే వినడం లేదు అని చెప్పాడు నిశాంత్. నిన్ను నమ్మి నేను బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చాను, నువ్వు నాకేదైనా అన్యాయం చేసావంటే చెప్తాను అంది మంజు. నేనేదో నిన్ను ప్రేమించి వదిలేసినట్టు మాట్లాడతావేంటి మంజు? నువ్వు వచ్చినా రాకపోయినా నేను మాత్రం శివానిని వదిలేవాడిని కాదు. కాకపోతే నీ హ్యాండ్ కూడా పడితే త్వరగా దక్కుతుందేమో అనుకున్నా. అయినా శివాని అందరిలాంటి అమ్మాయి కాదు, అంత ఈజీగా నా వైపుకు తిరగదు. అంత టఫ్ అని తెలిసిన తర్వాత కూడా ఎందుకు ఈ ట్రయల్స్ అన్నీ అంది మంజు. అదే కదా తనలో నాకు నచ్చిన విషయం, చాలా లాయల్గా ఉంటుంది కా. అలాంటి పార్ట్నర్ దొరకాలంటే చాలా కష్టం. అందుకే తనని వదలాలి అంటే నా హార్ట్ ఒప్పుకోవడం లేదు. My love Shivani అని ప్రేమగా ఆమెని తలుచుకుంటాడు. చాలే, అందరూ దాన్ని ప్రేమించే వాళ్లే అంటుంది కోపంగా. సారీ మంజు, నేనైతే నిన్ను ప్రేమించలేను, ఎక్స్పెక్ట్ చేయొద్దు నా దగ్గర నుంచి అంటాడు. రేయ్ ఎక్కువ చేయకు, నిన్నెవడు ప్రేమిస్తున్నాడు అంటూ నిశాంత్ని కొడుతుంది. ఆపవే తల్లి, ఇప్పటిదాకా అది కొట్టింది, ఇప్పుడు నువ్వా అంటాడు. మనిద్దరం కొట్టుకోవడం కాదు, వాళ్ళిద్దరు కాపురంలో ఎలా దెబ్బ కొట్టాలో ఆలోచించు అన్నాడు నిశాంత్ మంజుతో.
ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. And story అయితే రెగ్యులర్గా ఇస్తున్నాను కానీ టైమింగ్స్ అనేది ఒకటి పర్టికులర్గా మెయింటైన్ చేయట్లేదు కదా, సో మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తా. ప్రజెంట్ అయితే ఎప్పుడు ఇచ్చినా కానీ డైలీ ఒకటైతే అప్డేట్ ఇస్తాను, దాన్ని చూసుకోండి మీరు. అండ్ ఎవరండి బేబీ స్టోరీ అయితే ఎండ్ అయిపోయిందండి. కొంతమంది స్టోరీ ఎండ్ అవ్వకుండా చదవాలంటే నచ్చని వాళ్ళు ఉంటారు కదా, సో ఆ స్టోరీ అయితే ఎండ్ అయిపోయింది. ఆ స్టోరీ ఎవరైనా చదవాలి అనుకుంటే చదివేసేయండి, ఎందుకంటే అది ఎండ్ అయిపోయింది కాబట్టి. అండ్ నీతోనే అన్ని స్టోరీ కూడా ఎండ్ చేయాలా లేకపోతే కొంచెం సాగదీయాలా అనేది మీ ఒపీనియన్ కోసం నేనైతే చూస్తున్నాను. నిన్ను ఎవరో ఎండ్ చేసేయండి అన్నట్టుగా ఉన్నారు. సో మీ అందరూ ఒక నలుగురు ఐదుగురైనా ఒపీనియన్ తెలపండి, త్వరగా ఎండ్ చేసేసేద్దాం దీన్ని కూడా, మీకు కూడా ఎండ్ చేయాలి అనిపిస్తే. And bye bye, love you all of you. See in the next episode. Bye. Please do subscribe my YouTube channel.